వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిదో పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు లాజరును మరణంలో నుండి లేపిన ఆ యొక్క సందర్భాన్ని బట్టి కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన మూడు విషయాలను మనం నేర్చుకున్నాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మొదటిగా మనము క్రీస్తును చూడాలి. రెండవది, మనకు వచ్చే సమస్యలు మనల్ని బట్టి కాదు, అవి కొన్ని కొన్ని పర్యాయాలు దేవుని యొక్క క్రియలను, దేవుని యొక్క మహిమను మన కనబరచడానికి ఒకవేళ దేవుడు అనుమతించవచ్చు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. మూడవది, మన యొక్క ఎమోషన్స్ను బట్టి కాక ఆత్మచేత మనము నడిపించబడాలి అనే సత్యాన్ని మనము నేర్చుకున్నాం. ఈరోజు నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూస్తాం. ఇక్కడ అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు తాను ప్రేమించిన వ్యక్తి అనారోగ్యంతో ఉన్నాడు, రోగి అయి ఉన్నాడు అని తెలిసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎమోషనల్ గా పోలేదు అని నిన్నటి దినాన గుర్తు చేసుకున్నాం. ఇప్పుడు మనం చదువుకున్న దాంట్లో మరొక రెండు దినములు అక్కడే వేచి ఉన్నాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అనే ఆలోచన చేస్తే, దేవుడు ఖచ్చితంగా ఏది చేసినా కాలము పరిపూర్ణమైనప్పుడు చేసేవాడే తప్ప మనము ఆశపడ్డామని, మనం అడిగామని త్వరపడి చేసేవాడు కాదు. కాబట్టి దేవుడు వేచి ఉన్నాడు అనంటే అందులో ఖచ్చితంగా దేవుని యొక్క ఉద్దేశము వేరే ఉంటుంది. అందుకే గలతీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తే నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక మాటను పౌలు భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. అంతకుముందు అనేక పర్యాయాలు, అనేక సంవత్సరాలు, అనేక మంది పాపులున్నారు, చెడుగా ప్రవర్ పరిపాలించిన రాజులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, అనేకమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, అనేక పర్యాయాలు. ఇంకా ఎందుకు ఈ పరిస్థితులన్నీ చూస్తూ మెస్సియా రాలేదు, దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదా అని అనేక మంది ఆలోచన చేసి ఉండొచ్చు. కానీ దేవుడు వెయిట్ చేస్తూ ఉన్నాడు అని అంటే కాలము పరిపూర్ణం కావడం కొరకే ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. తన కుమారుణ్ణి పంపించిన దగ్గర కూడా కాలము పరిపూర్ణమైనప్పుడే పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ లాజరు రోగి అయి ఉన్నాడు అని తెలిసినప్పటికీ ఆగుతూ ఉన్నాడు అని అంటే కాలం ఇంకా పరిపూర్ణం కాలేదు అని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఈ దినాన ఇంకా మనం చూసే కొన్ని మాటలు చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై వెళ్ళిపోయిన తర్వాత చెప్తూ ఉన్న ఒక మాట, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాననే మాట చెప్తూ ఉన్నాడు. కానీ మనకు ఇహలోకంలో ఆ మాట యేసుక్రీస్తు ప్రభువారు వాగ్దానం చేసి రెండు వేల సంవత్సరాలు అయింది, ఇంకా రాలేదు అని ఒకసారి ఒకవేళ మనం ఆలోచించవచ్చు. కానీ దాని యొక్క ఉద్దేశాన్ని పేతురు భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తూ ఆయన ఆయన అంటూ ఉన్నాడు కదా, దేవుడు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేసేవాడు కాదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. దాని యొక్క కారణాన్ని ఆయన వివరిస్తూ ఉన్నాడు. దానిని చూస్తే దేవుడు తన వాగ్దానాన్ని గురించి ఆలస్యం చేసేవాడు కాదు, కానీ ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన వస్తానని చెప్తూ కూడా ఎందుకొరకు ఆగుతూ ఉన్నాడు అని అంటే కాలం పరిపూర్ణం కాలేదు. ఆ విధంగా ఆయన వేచి ఉండడంలోని ఆయన ఇంకొక ఉద్దేశము, ఎవరము కూడా నశింపవలెనని ఇచ్చయింపక అందరము మారు మనసు పొందవలనని కోరుచు మన పట్ల ఆయన దీర్ఘశాంతాన్ని కనబరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు వెయిట్ చేస్తూ ఉన్నాడంటే అది వ్యర్థమైనది కాదు, కానీ అందులోని శ్రేష్టమైన ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి. ఐదవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తాం కదా, ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలుకొల్ప వెళ్ళుచున్నామని వారితో చెప్పెను. ఈ మాటలు ఎప్పుడైతే మనం చూస్తున్నామో, లాజరు రోగిగా ఉన్నప్పుడు ఆయనకు వర్తమానం వచ్చింది, కానీ ఆయన చనిపోయిన తర్వాత ఎవరు కూడా వచ్చి ఆయనకు చెప్పలేదు. కానీ ఆయనకు అన్ని విషయాలు తెలుసు. దేవునికి తెలియనిదంటూ ఏది లేదు అనే విషయం మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి లాజరు చనిపోయిన విషయం కూడా తెలిసింది. కానీ ఆయన చెప్తూ ఉన్న మాట ఏంటంటే, మన స్నేహితుడు నిద్రించుచున్నాడు, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు అనే మాట ఆయన చెప్తున్నాడు. దీనిని బట్టి క్రైస్తవ విశ్వాసులుగా, క్రీస్తును అంగీకరించిన వాళ్ళుగా మన యొక్క మరణం కూడా మరణం కాదు, కానీ అది కేవలము నిద్ర అని మాత్రమే మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఆయన దానిని నిద్రగానే చూస్తూ ఉన్నాడు. పౌలు భక్తుడు కూడా తెసలోనికయులకు రాసిన పత్రికలు అంటున్నాడు కదా, కాబట్టి సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు అని అంటూ. అంతేకాకుండా ఒకానొక సమయంలో ఒక అమ్మాయి చనిపోయినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్న మాట, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అనే మాట చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏదైతే ఇహలోకంగా మరణం అనుకుంటూ ఉన్నామో దేవుడు దానిని నిద్రగా చూస్తూ ఉన్నాడు, నిద్రగా పరిగణిస్తూ ఉన్నాడు. నిజమైన క్రైస్తవ విశ్వాసంలో మనం ఉన్నట్లయితే మనము కూడా మనకిక మరణం లేదు అని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ చనిపోడనే క్రీస్తు యొక్క వాగ్దానం మనలో నెరవేరుతుందని ఎరిగి దానిని కేవలం నిద్రగానే పరిగణిస్తాం. క్రీస్తు కొరకు మనము నిలవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి క్రైస్తవ విశ్వాసంలో మనకిక మరణం లేదు, అది విశ్రాంతి మాత్రమే. ఆరవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే పదకొండవ అధ్యాయము యోహాను సువార్త ఇరవై ఐదవ వచనంలో మనం ఒక మాట చూస్తాం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికిని చనిపోడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్న ఈ మాటను బట్టి మనము ఆయన ద్వారా లేపబడతాం. అంత మాత్రమే కాకుండా మనలో ఏవైతే నిర్జీవంగా ఉండిపోతూ ఉన్నాయో, చనిపోయిన స్థితిలో ఉంటూ ఉన్నాయో, ఆ శ్రేష్టమైన లక్షణాలన్నీ కూడా ఇప్పుడు పునరుద్ధానం చెందుతాయి. ఖచ్చితంగా దానిని క్రీస్తు ప్రభువారు చేస్తాడు. మనల్ని మృతులలో నుండి లేపడం మాత్రమే కాదు, మనలో ఉన్న శ్రేష్టమైన లక్షణాలు ఏవైతే మృతతుల్యమైపోయి ఉన్నాయో వాటన్నింటిని కూడా తిరిగి ఆయన సజీవంగా లేపుతాడు. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో మనం చూస్తాం, యేసు కన్నీళ్లు విడిచెను. యేసు కన్నీళ్లు విడిచెను. అది చాలా చిన్న మాటనే అయినప్పటికీ ఎందుకొరకు ఆయన కన్నీళ్లు విడుస్తూ ఉన్నాడు అనంటే, ఆయన ఒక మానవ మాత్రుడుగా ఉంటూ ఉన్నాడు కాబట్టి. మన వంటి బలహీనతలు, మన మనవలేని శోధనలకు గురయ్యే శరీరంతో ఆయన ఇహలోకంలో ఉంటూ ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మన యొక్క బాధలలో మనతో కలిసి ఉంటాడు అన్నదానికి రుజువు ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. యేసు కన్నీళ్లు విడుస్తూ ఉన్నాడు. మన యొక్క బాధల్లో మనతో కలిసి ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. ఆ బాధల యొక్క తీవ్రత ఆయనకు తెలుసు కాబట్టి వాటన్నింటినీ జయించడానికి, ఆ కష్టాలు, నష్టాలు, శోధనలన్నింటి నుండి తప్పించి క్రీస్తు కొరకు నిలువబెట్టుకోవడానికి ఆయన మన పక్షాన తండ్రి దగ్గర ఇప్పుడు ప్రధాన యాజకునిగా ఉంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఒక మధ్యవర్తిగా ఉంటూ మన పక్షాన తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి లాజరును మృతులలో నుండి లేపిన ఆ సంఘటన ద్వారా ఈ ఏడు విషయాలను మనము నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి వాటిని మరొక పర్యాయము మనమందరం కూడా మరొక జ్ఞాపకం ఉంచుకొని క్రీస్తు కొరకు ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువా, లాజరును మృతులలో నుండి లేపిన ఆ సంఘటన ద్వారా మా అందరితో మాట్లాడిన విధానంను బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటూ ప్రభా, వినిన ప్రతి వారి హృదయంలో ఈ మాటలు మీరే నాటి భద్రపరచి ఫలింపజేయమని, నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకుని కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, దినమంతా మా పనుల్లో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి మరొక పర్యాయం ప్రభా నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్.